అందరికీ వందనాలండి. ఈ సమయంలో కూడా అన్నగారు రాయపాడుకి ఆపరేషన్ జరిగింది, మంచిగా ఉండాలని విన్నాం. సో ఈ సమయంలో కూడా కొంచెం వాక్యం ధ్యానం చేసుకొని ప్రార్థన చేసుకుంటాం.
అవును,
ధ్యానం కోసం కీర్తన 3వ కీర్తన Psalms 3 verse 1 and 2 చదవండి.
ఓకే అన్న. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుండి 2 వచనాలు చదువుకుందాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణమేమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. ఆమేన్.
Thank you అన్న. చదువు అన్నగారికి వందనాలు. ఈ సమయంలో కూడా దేవుడు వాక్యం ఆశీర్వదించ. ఇక్కడ దావీదు మూడో సంగతి తెలుసును. దావీదు తన అబ్సలోము ఎదురుగా వచ్చినప్పుడు అక్కడ దేశాన్ని విడిచి పారిపోయిన సమయంలో ఇది కీర్తన పాడుతున్నాడు. సో దావీదు జీవితం చూస్తే యా సమయం కానీ, కృంగిపోయిన సమయం కానీ, యుద్ధ సమయం కానీ, దుఃఖ సమయం కానీ, ఇద్దరు శత్రువు వచ్చినా కానీ, అన్ని సమయంలో సంతోషంగా ఉండే సమయం కానీ, అన్ని సమయంలో కూడా దావీదు కీర్తన పాడతాడని చూసుకుంటాం. ఇక్కడ అబ్సలోముకు వాడు ఎదురుగా వచ్చినప్పుడు అక్కడ ఫస్ట్ చూసుకున్నాం, ఆ కర్తావే అలా శత్రువులు ఎవడో పెరిగి ఇక్కడ చూసినాం. కర్త దేవుడన్నా తెలుగులో
ఎస్ ఎస్, కర్తవ్య దేవుడు.
అక్కడ చూసుకున్నాము. శత్రువు వచ్చినప్పుడు కూడా ఎక్కడ మొరపడతారంటే దేవుడు సన్నిధికి వస్తాడు. దేవుడు నోకి ఏం చేస్తాడు, పిలుస్తూ ఉన్నాడు. మన సమయంలో కూడా యా సమయం కానీ, మంచి సమయం కానీ, శత్రువు వచ్చే సమయం కూడా కానీ, వాడు దేవుడి పైన నమ్మకం ఇచ్చి దేవుని పైన ఆనుకోని వ్యక్తిగా చూసుకున్నాం. ఆ దేవుడు ఎలాంటి వాడంటే చూసుకుంటాం. 1 Peter 5:10లో కృప చూపించే దేవుడవు, ఆ రోమర్ 15:30 చూస్తే సమాధానం ఇచ్చే దేవుడవు, అలా చూసుకున్నా సమాధానం ఇచ్చే దేవుడవు. ఆ 2 Corinthians 1:3 చూసుకున్నప్పుడు ఆదరణ ఇచ్చే దేవుడవు. ఆ ఆబ్రహాముకు దర్శనం ఇచ్చే అపోస్తలుల 7:2లో మహిమ గల దేవుడు చూసుకున్నాం. ఆ రోమర్ 15:13లో నమ్మకమైన దేవుడు చూసుకున్నాం. డ్యూటరానమీ 32:4లో సత్యమైన దేవుడు చూసుకుంటాం. ఆ సత్యమైన చూడండి, ఆ యాత్ర బుక్ ఆఫ్ ఎక్సోడస్ చాప్టర్ 15లో Israel chapter 15 verse 11 and 11, 12, 13.
అవును, సరే.
15వ అధ్యాయము 11వ వచనం నుండి చదువుకుందాం.
11, 12, కరెక్ట్.
యెహోవా, వేల్పుల్లో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడు నీ వంటి వాడెవడు?
12, 12, 13 కూడానా?
నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
ఇక్కడ దేవుడు దాసత్వం ఉండే ఇశ్రాయేలు జనాను దేవుడి మగ బలము చేత, ఆ మగ పరాక్రమ చేత, మగ అతిశయంగా ఏం చేస్తున్నారు? ఆ రెడ్ సీ ఆ సముద్రమును పారుచేసి దేవుని సన్నిధికి దేవుడు నడిచి వచ్చాడు చూస్తాం. దేవుడు సన్నిధికి పిలిచి వస్తున్నాడు. విమోచించే దేవుడవు, నడిపించే దేవుడవు, మగనీయుడు అయిన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు తన పరిశుద్ధ ఆలయముకి బిడ్డలు పిలిచి వస్తున్నాడు. అప్పుడు దేవుని చేత మన బిడ్డలు దాసత్వంలో కూడా పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధ ఆలయంలో ఉండాలి. ఇప్పుడు మన స్థితి కూడా ఎక్కడో ఉండి పోయినా కూడా మనం కూడా దేవుడు పరిశుద్ధం చేసినారు. ఎక్కడ పెట్టినారు? పరిశుద్ధ ఆలయంలో, పరిశుద్ధ సన్నిధిలో పెట్టినారు. అలాంటి దేవుడు ఒకరంటే విమోచించే దేవుడవు, పరిశుద్ధ పవిత్రమైన దేవుడవు, కూడా అద్భుతాన్ని చేసే దేవుడవు. అలాంటి దేవుడికి సాటి లేనివాడు ఒకరు లేదు. అలాని దేవుడు మనతో ఉండే, ఇప్పుడు ఆ దేవుడు మనతో ఉండే దేవుడు. అలాంటి దేవునికి సంగీతం కీర్తన చెప్తాడు, దేవా నా శత్రుకులు ఎంతో ఎంతో ఏమంటే పెరిగి ఉన్నారు, ఎంత ఎక్కువగా ఉన్నారు, నాకు విరోధంగా అన్ని లేచి ఉండాలి చూసుకుంటున్నాం. అవును, దావీదు జీవితంలో కూడా తన సొంత కుమార్ అబ్సలం ఏం చేసినాడు? శత్రుగా లేచి వచ్చినాడు. అక్కడ సెకండ్ సామువేలు 15 chapter 16, 17, 18 మూడు చాప్టర్స్ చూసుకుంటే ఈ కార్యం అంతా అక్కడ ఉండదు.
తిరుగుబాటు చేశారు.
అబ్సలము ఏం చేసినాడు, దావీదు ఎలాంటి దేశం విడిచిపోయినారు కాబట్టి అక్కడ అంతా ఉండాలి. సో ఈ సంగతిలో శత్రు, మన జీవితంలో శత్రువు ఒకడు, మన మాంసమే శత్రు చూసుకో, మన మాంసం శత్రువుగా ఉండదు. ఎఫెసియన్ చాప్టర్ 6 verse 2లో చదువుతారా? Ephesians chapter 6 verse 2.
Okay అన్న, తప్పకుండా. 6:2 చదువుకుందాం. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది.
అన్నా వరుష <laughs> Ephesians chapter 6 2 5 2.
పర్వాలేదు.
5 అన్నా.
ఒక నిమిషం. ఎఫెసీ చాప్టర్. అక్కడ శత్రువు ఉన్నారు కదా మీ
శత్రువు అంటే
అదేనా, అదే సాతాను శత్రు, మన శరీరం కూడా శత్రువుగా ఉండదు.
అది
ఇంకొకటి లోకాన్ని అంధకార ఆ శక్తి ఉంది కదా.
12, 12 అన్న. 12, 12, 12, 6, 6 verse 12.
అన్న 6:12 చదవండి.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సముదాయాలతోనూ పోరాడుచున్నాము.
ఇలాంటి శత్రు మనము జీవితంలో కూడా ఉన్నాడని చూసుకున్నాం. దావీదు జీవితంలో కూడా వాడు అబ్సలోము శత్రువు కూడా చూసుకున్నాం. ఈ లోకాన్ని శత్రు సాతానాన్ని కూడా చూసుకుంటాం. అలాంటి శత్రువు ఎక్కడ ఉన్నా పెరిగినారు చూసుకో, పెరిగి ఇరుకారు. ఆ శత్రు ఏమి ఉండారంట, ఎంతగో వాళ్ళ శత్రు ఇశ్రాయేలు జనం అంతా అక్కడ చూసుకుంటాం. సెకండ్ సమయంలో ఇశ్రాయేలు జనం అంతా అబ్సలోం పక్క పోయినారు. ఇశ్రాయేలు జనం అంతా దావీదు ఎదురుగా ఏం చేసినారు, శత్రువు వైపు చూసుకున్నాం. అక్కడ చూసుకున్నప్పుడు 3:2లో అక్కడ చూసుకున్నాం.
వ్యతిరేకంగా.
దేవునిடத்தில் அவனுக்கு
3:2 అన్న. హెబ్రోన్లో దావీదునకు పుట్టిన కుమారులు ఎవరనగా అమ్నోను.
అన్న Psalms 3:2.
Okay, Psalms 3:2. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
ఇలాంటి దావీదు పారిపోయి షిమయి దూషిస్తూ ఉన్నాడు. అబ్సలోము అహీతోపెలు ఆలోచన అక్కడ అబ్సలోము పక్క పోయినాడు. ఈ సమయంలో కూడా వాళ్ళు చెప్తే కాబట్టి దేవునికి రక్షణ లేదని ఆయన ఆత్మ గురించి ఏం అనేకరే இருக்கிறார்கள். అన్ని జనులు ఏం చేసినాడు, వీడు దేవుడు కై విడిచినాడు, ఆత్మ రక్షణ లేదు, రాజుగా ఉండే ఇప్పుడు ఉండే లేదు, రాజభారం లేదు, అంత విడిచి వెళ్ళినాడని చెప్పి వాళ్ళు దావీదు గురించి మాట్లాడిన అనేకరు అనేకరు చూసుకున్నాం. మన జీవితంలో కూడా ఓ కష్టం వచ్చినప్పుడు, పొరపాటు వచ్చినప్పుడు ఎంత శత్రువు మాట్లాడతారు. వాళ్ళు దేవుడు ఉన్నాడు కాబట్టి కష్టం ఏంటికి వచ్చింది, ఆ వ్యాధి ఏంటికి వచ్చింది, ఇదంతా ప్రశ్న లోకంలో అడుగుతున్నారు. రైటా? అక్కడ సూర్యుడు చూడగల 3:3 చదవన్నా.
యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు.
ఇప్పుడు దావీదు జీవితంలో కూడా అన్ని శత్రువు వచ్చినా కూడా ఇప్పుడు దావీదు దేవుని హత్తుకొని ఆనుకొని ఉన్నాడు. నీవే నావు కేడగా ఈ మహిమ, రాజ్యభారం మహిమ కాదు.
కేడ.
ఇప్పుడు సమయంలో కూడా మన చదువు మహిమగా ఉండాది, మన డబ్బు మహిమ ఉండాది, మన జనులు మహిమగా ఉండారు, మన ఆస్తి అంతస్తు సంపత్తు మహిమ ఉండాదని ఈ లోకంలో కొంచెం అతిశయిస్తున్నారు. వాళ్ళు పెట్టిన స్థితిని బట్టి, వాళ్ళు వచ్చిన మేలుని అతిశయ. అనా దావీదు అట్లా కాదు, గాడ్ నీరే నా మహిమ, మన జీవితంలో ఒకడు మహిమ ఉండాలి, దేవుడు మహిమ గల దేవుడుగా ఉండాలి మన జీవితంలో. అక్కడ చెప్తున్నాడు, నీవే నా కేడకం. ఆ కేడకం అంటే కాపాడేవాడు, చుట్టూ కాపాడేవాడు. చూసుకున్నాం ఆదికాండం 15:1-2లో అబ్రహాం జీవితంలో చూడండి, Genesis chapter 15 verse 1 and 2లో.
ఎస్ అన్న. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
ఇప్పుడు చూసుకున్నప్పుడు అబ్రహాం జీవితంలో భయపడదు. అబ్రహాం ఎప్పుడు నాడు ఆ రాజులు ఆ రాజులంతా యుద్ధం చేసి యుద్ధం చేసి అక్కడ విడిపించి వచ్చినారో అక్కడ చూసుకున్నాం. 14లో అన్ని సాలమోను రాజా వస్తున్నాడు, అన్ని విడిపించి శత్రువులు జయం పొంది వచ్చినప్పుడు అబ్రహాం వాళ్ళకి దర్శించి అటు చెప్పిన మాట ఏమంటే, భయపడొద్దు, నాను నీకు మాకు కేడగము ఉండాను, అతి బలముగా ఉండాను. ఈ సమయంలో కూడా దావీదుకి బలము ఒకరు దేవుడు, కేడగం కాపాడేవాడు దేవుడు, మహిమ ఒకడు దేవుడు, ఆత్మ రక్షణకర్త ఒకడు దేవుడు, ఆ తల ఎత్తేవాడు ఒకడు దేవుడు. మన జీవితంలో కూడా ఈ సమయంలో కృంగిపోయిన సమయంలో, వ్యాధి సమయంలో, బలసలో మనం ఏం చేయాలి? మనం దేవుని అత్తుకొని ఆదుకొని నమ్మకం పెడితే దేవుడే మనకు కేడగం ఉన్నారు. అబ్రహాం జీవితం ఒకరి లేదు, శత్రువు వచ్చినారు, బట్ దేవుడు వాళ్ళ పక్షం ఉండి కేడకంగా ఉండి యుద్ధం చేసి జయం ఇచ్చి అన్ని కోల్పోలతో తీసుకుని వచ్చి ఏం చేసినారు? లోతును కాపాడి తీసుకుని వచ్చినారు. అలాంటి బలము ఇశ్రాయేలుకి బలము ఒకరు దేవుడు, అబ్రహాంకు బలము ఒకడు దేవుడు, దావీదుకి బలము కేడగము అక్కడ చూసినప్పుడు ఉండదు మన తెలుగులో పెంచేవాడు దేవుడు. అది దావీదు ఏం చేసినాడు? నమ్మకం పెట్టి 4 చదవన్నా, 4లో
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును.
దేవుడు ఏం చేసిన దావీదు వాళ్ళ దగ్గర యుద్ధం చేయలేదు, ఇంకొకటి దగ్గర పోయి సమాధానం చేసలేదు, బట్ దేవుడి దగ్గర ఏం మొరపెడుతున్నాడు. దేవుడు ఏమో మొరపెడుతున్నాడు. వాడు దేవుడు పరిశుద్ధ ఆలయంలో మొర విన్నారు. మనం కూడా అన్నగారి కోసం సంఘం అంతా ప్రార్థన, జూమ్ అంతా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు మొర విన్నారు కాబట్టి, మొర ఆలకించారు కాబట్టి మంచి ఆపరేషన్ జరిగిన, ఆరోగ్యం జరిగిన కృప చూపించినారు. కైట ఏంటి మొరపెట్టినారు చూడండి. అక్కడ మొరపెట్టినప్పుడు ఏమైంది? 2 Samuel 15:32 చూడండి. 2 Samuel 15:32 Absalom వస్తున్నాడు. అబ్సలోము జగడమంతా యుద్ధం. ఇప్పుడు 2 Samuel 15:32లో మొరపెడుతున్నాడు. మొరపెడితే ఏమైంది?
15:32 అనా?
15:32.
యుద్ధం చేస్తా పోతున్నాడు.
దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారు అచ్చటికి రాగా అర్కీయుడైన హూషై పై వస్త్రములు చింపుకొని తల మీద ధూళి.
సారీ, 18 యుద్ధం, సారీ, సెకండ్ శామ్యూల్ 18లో యుద్ధం జరిగినది. చూడండి, 7 and 8 అన్న, 7 and 8.
18:7. Okay. Israel వారు దావీదు సేవకులు ఎదుట నిలువలేక ఓడిపోయిరి. ఆ దినమున 20,000 మంది అక్కడ హతులైరి. యుద్ధము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. మరియు నాటి దినమున కత్తి చేత కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి. అబ్షాలోము కంచరగాడిద ఎక్కిపోవచ్చు దావీదు సేవకులకు ఎదురాయెను. ఆ కంచరగాడిద యొక్క గొప్ప మస్తకి వృక్షం యొక్క చిక్కు కొమ్మల క్రిందికి పోయినప్పుడు అతని తల చెట్టుకు తగులుకొనినందున అతడు ఎత్తబడి ఆకాశమునకును భూమికిను మధ్యన వ్రేలాడుచుండగా అతని క్రిందనున్న కంచరగాడిద సాగిపోయెను.
ఇక్కడ చూసినప్పుడు యుద్ధం ఎక్కడ దేశం పరిగింది, అక్కడ కాడు పక్షిత్తది అనేకం. ఎక్కడ ఎక్కడ యుద్ధం చేసిందంట? 8లో అన్న, ఇది 8 చదువు.
యుద్ధం ఆ ప్రదేశం అంతటను వ్యాపించెను. దాని ప్లేస్ అన్నా
జనంగళి పార్కిலும் కాడు పక్షిత జనం అది అనేకం. ఇక్కడ చదవండి.
ఇశ్రాయేలు పొలంలో ఎఫ్రాయిము వనంలో నన్న యుద్ధం జరిగింది.
అదేనా? అక్కడ చూసినప్పుడు రెండు ఒకటి యుద్ధం దేశం అంతే వ్యాపించింది.
రైట్. మరియు
మరియు నాటి దినమున కత్తి చేత కూలిన వారి కంటే
కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి.
అడవిలో చిక్కుబడి నాశనం. చూడండి, అడవిలో ఒకరు దేవుడు, అడవిలో ఒకరు యుద్ధం చేసినారు, ఒకరు యుద్ధం చేసేలేదు, దేవుడు యుద్ధం చేసినాడు.
ఎస్,
పక్షి దేవుడు యుద్ధం చేసి ఖడ్గం చేతకుంటే యుద్ధంలో అడవిలో చేసిన యుద్ధం చనిపోయిన జనం అనేకం. అలాంటి అబ్సలోం కూడా ఏమైనాడు? మరంలో, కరువాలి మరంలో చనిపోయిన అతనుగా వచ్చి వాడు యోవాబు వచ్చి వాడు చంపేసి చూసుకున్నాం. సో అలాంటి దావుడు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు?
అవును.
3:4లో నేను దేవుని నోకి మొరపెట్టగా దేవుని తమ పరిశుద్ధ ఆలయం నుంచి నా మొర వినిను, మొర వినిను. ఆ మొర వింటే ఏమైంది? యుద్ధం దేవుడు జరిగించినాడు. ఆ యుద్ధం జరిగిన తర్వాత చూడండి 4:5లో
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొన్నాను. Verse 5, Psalms 3 verse 5. 4 కూడా చదువుతున్నానన్నా. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును.
కర్త పండుకొని చూడండి, యుద్ధ స్థలంలో నిద్ర వచ్చిందా? ఎప్పుడు దావీదు ప్రార్థన చేస్తాడో, దేవుడు యుద్ధం చేసినాడో వానికి సమాధానం దొరికింది, వారికి ఆదరణ దొరికింది. దేవుడు నా పక్షం ఉండాడు, యుద్ధం చేస్తాడని సమాధానంగా ఉన్నాడు. వాడికి ఏమొచ్చింది? వానికి నిద్ర వచ్చింది. తమిళ కర్తర్ ఎన్னை తాంగుகிறார். దేవుడు నా పక్షంగా ఉండి నాకు బలం ఇస్తే ఏం తాంగారంటే తమిళ God supporting him, God is with him, God is supporting him, God is the shield and God is the glory and God is the మహిమగల దేవుడు ఉన్నాడు. God is exalted him, God is listening his prayer and God is listening his prayer from the church and he is given the peace. అది మాత్రం వల్ల దేవుడు వానికి సపోర్టుగా ఉండి వాని పక్షంగా బలం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు జనకి బలం దేవుడే, అబ్రహాముకి బలం దేవుడే, దావీదుకి బలం దేవుడే, మనకు కూడా బలం ఎవడు?
దేవుడు.
దేవుడే.
దేవుడు.
అన్నగారు అక్కడ ఉన్నా కూడా ఆపరేషన్ బలం ఎవడు? దేవుడే. ఎక్కడ ఉన్నా కూడా మన బిడ్డలకి దేవుడు తోడుగా ఉన్నాడు, కేడకంగా ఉన్నాడు, కాపాడుగా ఉన్నాడు, మహిమగలిగే దేవుడుగా ఉన్నాడు, హెచ్చించే దేవుడుగా ఉన్నాడు, సమాధానం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, సపోర్ట్ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. చూసుకున్నాం. చూడండి, Philippians chapter 4:6. Philippians 4:6లో మీ ఏమి చింత పడకూడదు. ఏం చేయాలి మనం? ఏం చేయాలంటే
అవునన్నా.
ఫిలిపియన్ 4:6లో
4:6 అన్న చదువుతున్నాను, ఒక్క నిమిషం. 4:6. దేని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
మన ఎప్పుడు ప్రార్థన చేస్తామో దావీదు దేవ సమాధానం పొందుకున్నాడు, దాని వలన నిద్రించున్నాడు. అది నిద్ర సమాధానం నిద్ర పోయినట్టు చూసుకున్నాం. మన జీవితం ఎంత కలవరం వచ్చినా, ఎంత ఇబ్బంది, మనం ఏం చేయాలి? మనం కూడా ప్రార్థన చేయాలి, దేవునికి తెలియాలి. ఆ స్తోత్రం అంటే thanks giving చేయాలి. ప్రార్థన విన్నాడు కాబట్టి thanks giving చేయాలి. ఇప్పుడు కూడా అన్నగారు ఆపరేషన్ అయింది ఉన్నారు. సో ప్రార్థన మనం ఏం చేయాలి? We have to giving thank to the God. జపత్య స్తోత్రం కూడియ వేత దేవునికి తెలియచేయాలి. దావీదు జీవితంలో శత్రువు వచ్చినప్పుడు కూడా దేవుడు మొరపెట్టగా దేవుడి ఆలకించిన తర్వాత ఏం చేయాలి? నిద్ర పెట్టినాడు. కర్తరిని తాంగుగిరా. చూడండి, నెక్స్ట్ 6 అన్న.
దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. శాంసన్.
అన్న, Psalms 3:6.
ఓకే. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను.
ఇప్పుడు దావీదులో ఏమి చెప్పి ప్రార్థన ఏమొచ్చింది? ప్రార్థన తర్వాత ప్రార్థన నిద్ర, ప్రార్థన చేసిన తర్వాత నిద్ర వచ్చింది, సమాధానం పొందుకున్నాడు. ఇప్పుడు ఏం చేయలేదు, భయపడకూడదు, ధైర్యం పెట్టుకున్నాడు.
అవును.
గోలియాతు వచ్చినప్పుడు కూడా ఏమీ భయపడలేదు. 40 రోజు సౌలు ఆ సేవకులంతా పోతారు వస్తారు కాబట్టి వాళ్ళంతా భయపడిపోయినారు. కాబట్టి దావీదు ఒకడే ధైర్యం కలిగి, నీతిమంతుల సింహం వంటి ధైర్యం కలిగి, ఎప్పుడు ప్రార్థనలో ధైర్యం.
ధైర్యం కలిగి.
మన జీవితంలో అలాంటి ఎంతసారి ధైర్యం పొందుకున్న ప్రార్థన బలం, ప్రార్థన ధైర్యం. ఆ ప్రార్థనలో ఏమైంది? ఆ గుండెలంతా భయం అంతా పోయి 16 భయపడే. అసలు నాకు ఫస్ట్ శత్రువు వచ్చినాడు నాకు విరోధంగా, ఎన్ని జరుగుతుంది మనం ఏం చేయను, భయపడను కాలం అంటే దేవుడు నాతో ఉన్నాడు. అప్పుడు ప్రార్థన ఏమైంది? మనకి ధైర్యం ఇచ్చింది, సమాధానం ఇచ్చింది, నిద్ర ఇచ్చింది. అక్కడ చూసుకున్నప్పుడు 7 అన్నా,
యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే.
తగర్తు పోటీ దేవుడు యుద్ధం చేసి వాళ్ళంతా నాశనం చేసే ముడివైన జయం. యుద్ధం ఏమి ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? వానికి ధైర్యం వచ్చింది, దేవుడు యుద్ధం చేసినాడు, జయం పొందినాడు. జయం పొందినాడు. మన జీవితంలో కూడా అబ్రహాము 308 మెంబర్స్ తీసుకుని పోయామే, యుద్ధం చేసి జయం పొందినాడు. దావీదు జయం పొందినాడు, దానియేలు జయం పొందినాడు. పరాయి దేశంలో ఉన్నా కూడా జయం పొందినాడు. మన జీవితంలో కూడా ప్రార్థనే జయం. ఎంత ధైర్యం కలిగి పనిచేస్తాం, ఎంత ప్రార్థనలో ధైర్యం కలిగి మనం ప్రార్థన సమర్పణ చేసుకుంటాం. సమాధానకర్త ఏం చేయాలంటే మన గాడు సమాధానం ఇచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, అలాంటి జయం ఇచ్చే దేవుడు. అతిశయం చేసుకున్నాం కదా ఎక్సోడస్ 15:10లో. విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు, ఆత్మను కాపాడినాడు, ప్రాణాన్ని కాపాడినాడు. దావీదు జీవితంలో మహిమగల దేవుడుగా ఉన్నారంట. దేవుడే మహిమ. మన జీవితంలో మన చదువు, మన డబ్బు, మన గొప్పతనం మహిమ కాదు. మన జీవితంలో దేవుడు మహిమ కలిగిన దేవుడుగా ఉండాలి. ఆ పరిశుద్ధ మహిమగా ఉండాలి. మన విశ్వాసం మహిమ ఇచ్చేదని ఉండాలి. కనానీ స్త్రీ చూసుకుంటాం, ఆ అమ్మ వచ్చింది, ఆ ఏం చేసింది, తిరిగి వాపస్ పోయినప్పుడు ఏమైంది, స్వస్థత పొందుకుని పోయింది. 12 ఏంటి స్త్రీ కూడా వచ్చింది, వస్త్రం ముట్టింది, ఆ మహిమ పొందుకొని పోయింది.
మన జీవితం ప్రార్థనలో ఎంత మహిమ పొందుకుంటాం? మహిమ చూడాలి, దేవుని కార్యం చూడాలి. అది ప్రార్థన జీవితం, అది క్రైస్తవ జీవితం. ఏమో వస్తాము పోతాము అది కాదు. ప్రతిరోజు దేవుని మహిమ గల వాక్యం నడవాలి, మహిమ చుట్టూ ప్రకాశించాలి. మోసే కొండపై దిగినప్పుడు ఏం చేసి వచ్చినాడు? దేవుని మహిమ ఇశ్రాయేలు జనమంతా తీసుకుని వచ్చారంట, న్యాయ ప్రమాణం కూడా తీసుకుని వచ్చారంట, అదే ఆజ్ఞలు తీసుకుని వచ్చారంట.
మహిమ.
మన సంఘం పెద్దలుగా ఉన్నాం, సేవకులుగా ఉన్నాం. మనం ఎంత దేవుని మహిమ కోసం ఎంత కార్యం చేస్తాం, ఎంత దేవుని వాక్యం ఇద్దరికి అందించాం, సంఘానికి అందిస్తాం, ఎంత బలపరుస్తాం. బలం పొంది, మహిమ అంటే బలం, శక్తి, ధైర్యం. ప్రార్థన జీవితం అలాంటి జీవితం, ధైర్యం ఇచ్చే జీవితం. సో మన జీవితం కూడా అలాంటి 220 పోయింది, జీవితంలో తెలీదు. 220కి ముందుకు ఇస్తున్నారు. మన దేవుని మహిమ కోసం పని చేయాలి, దేవుని మహిమ తీసుకుని ఇద్దరికి అందించాలి, వాక్యం అందించాలి. ప్రార్థనలో బలం పొంది ధైర్యం పొంది పని చేయాలి. లోకస్థితి బాగలేదు, దేవుడు ఎప్పుడు వస్తాడో తెలీదు, లోకమంతా గందరగోళం ఉండదు. Asia, European countries, Russia, Ukraine వారు, అమెరికా, ఇండియా నాయకులు కూడా అలాగే ఉన్నారు. దేవ భయం లేదు, క్రమం లేదు, సమాధానం ఎక్కడ లేదు. అలాంటి సమాధానకర్తగా అక్కడ ఏం చెప్తున్నాడు? జయం, ముడివి జయం పొందిన చూసుకున్నా. చూడండి వర్స్ 8, ఆఖరి వచ్చిన 3:8లో
రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక.
రక్షణ యెహోవాది, నీ
రక్షణ యెహోవాది.
యెహోవా.
ఇప్పుడు దావీదు ప్రార్థన చేసినాడు, రక్షణ అంటే కాపాడబడినాడు. దానివలన ఏం దొరికింది? దేవుని ఆశీర్వాదం జనములకు వచ్చింది. ఇశ్రాయేలు జనంకు రాజు పరిపాలన దేశం విడిచి పోయినాడు కాబట్టి తిరగ ప్రార్థన చేసినాడు, తిరగ రప్పించినాడు, తిరగ రాజుగా అయినాడు. వాడు యోసేపు చేసుకున్న రక్షణ యెహోవాదే. యోనా కూడా చూసుకున్నప్పుడు పారిపోయిన యోనా చూసుకుంటాం. ఎప్పుడు యోనా చాప్టర్ 2లో ప్రార్థన చేసినాడో అప్పుడు మీను ఏమైంది? ఆ మీను యోనాను వచ్చి తీసుకుని వచ్చి ఆ కర్రీలో పెట్టింది. అప్పుడు యోనా ధ్యానం చేస్తాడు. యోనా 2:10 చూడండి.
అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను.
9:9 కూడా.
వర్స్ 9 అన్న. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు నర్పింతును, నేను మ్రొక్కుకొని నా మ్రొక్కుబళ్ళు చెల్లింపక మానను అని యెహోవా యొద్ద నే రక్షణ దొరుకునని ప్రార్థించెను.
ఇప్పుడు చూసినప్పుడు, అక్కడ చూసుకున్నప్పుడు 7లో என் விண்ணப்பம் உமது பரிசுத்த ஆலயத்தில் உம்மிடத்தில் வந்து சேர்ந்து.
మన కోపములో నుండి నా ప్రాణమును నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను.
ఆ ప్రార్థన ఎక్కడ పోయిందంటే వచ్చెను. దేవుని వాని మొన ఎక్కడ పోయిందంటే మర పరిశుద్ధ ఆలయంలో దేవుని దగ్గర వచ్చినది, చేరింది. మన ప్రార్థన అక్కడ దేవుని సన్నిధిని చేరాలి, దేవుడు వినాలి. అప్పుడు ఏం చేసినాడు? రక్షణ యెహోవాదే చెప్పినాడు. రక్షణ దీర్ఘ వాడు యోనా దీర్ఘదర్శి కాబట్టి అన్ని ఎరిగినాడు కాబట్టి రక్షణ ఎరగలేదు. ఎప్పుడు ప్రార్థన చేసినాడు, దేవుడికి రక్షణ యెహోవాదే. అప్పుడు మీనుకు ఆగిన మీను ఏమైంది? జరిగిలో కక్కింది. చాప్టర్ 3లో చూసుకుంటాం, రక్షణ పొందిన వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
బయట పడదు.
చాప్టర్ 3లో నినివే పట్టణంకు వెళ్తాడు. మగ విస్తారమైన నగరం, 3 రోజులు ప్రయాణం చేసిన నగరం. వాళ్ళకి అంతా దేవుని వాక్యం హెచ్చరిక అందిస్తాడు.
సువార్తను
నినివే ప్రజలు రాజులు ఏం చేశారు? ప్రార్థన ఏం చేశాడు?
పదన్నా.
ఫాస్టింగ్ అండ్ ప్రేయర్ చేస్తారు. కరెక్టా?
అవును.
ఆ రాజులు కానీ ప్రజలు కానీ శవలు చూసుకుంటాం. ఆ మృగములు కానీ ఆడు మాడు ఏమైనది మనుషులు మృగములు అన్ని ఇస్రాయేల్ సారీ నినివే పట్టణం అంతా జీవం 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 ఉంటే అంతా ఏమైంది?
మనుష్యులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను.
ఏమి ఎంత మార్పు వచ్చింది చూడండి.
అవును.
మార్పు యోనా పొందినాడు, నినివే పట్టణానికి మార్పు వచ్చింది. మన జీవితంలో మార్పు పొందినాము. మన జీవితము కానీ మన సంఘంలో కానీ మన దేశంలో కానీ మార్పు రావాలి. మార్పు కోసం ప్రార్థన చేయాలి. దేవుని ఈ సమయంలో దేవునికి భయం లేదు, ఆ దేవుడు అంటే ఒకని తెలియదు. అలాంటి నాయకులు నాయకత్వం చేస్తూ ఉన్నారు. ట్రంప్ దేవుని ఎరిగిన వాడే, వాడి పరిస్థితి ఏమైంది? అలాంటి వర్స్ట్ లీడర్ ఒకరు లేదంట. American president so far been so called ప్రెసిడెంట్లో అలాంటి worst president nobody is there. క్రైస్తవుని చెప్పుకొని, నేను క్రైస్తవుని చెప్పుకొని ఎంత దుర్మార్గ జీవితం, లోకమంతా కందగోళం వాని ద్వారా అయింది.
ప్రియులారా, అలాంటి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేశం సేవకు ప్రార్థన చేయాలి. కరెక్టా? తిరగా రావండి. Psalms chapter 3 verse 8. రక్షణ యెహోవాది ఏమైంది?
యెహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక.
దేవుని ఆశీర్వాదం. ఒకడు రక్షణ పొందితే ఆశీర్వాదం. దావీదు ప్రార్థన చేసినాడు, జయం పొందినాడు, ఇశ్రాయేలు జనకు ఆశీర్వాదం వచ్చింది. యోనా మార్పు చెందినాడు, ప్రకటించినాడు, నినివే జనముకు రక్షణ వచ్చింది. ఆబ్రహాము దేవుని స్వీకరించినాడు, యుద్ధం చేసినాడు. ఆబ్రహాం తరము వాళ్ళకంతా ఏమైనా ఆశీర్వాదకు విశ్వాస తండ్రిగా మారినాడు. మన జీవితం ఎలాగ ఉండాలి ఆలోచన చేసుకుంటాం. మనం ఆశీర్వాదంగా ఉండామా? మనం ఇద్దరికి మహిమ కలిగి ఉండామా? దేవుడు మన జీవితంలో కేడంగా ఉన్నాడా? కాపాడే దేవుడుగా ఉన్నాడా? ఆలోచన చేస్తాం. దేవుడు మనం మొర విని ఆలకించే దేవుడు. ఫిలిప్స్ 4:8 చూసుకున్నాం. అలాంటి దేవుడు కూడా మనం మొర విని అన్ని సఫలం చేసినాడు. అన్నగారు కూడా మంచి ఆరోగ్యం పొందినాడు. అలాంటి కూడా మనం ఆశీర్వాదం పొందాలి, ఇద్దరికి ఆశీర్వాదంగా ఉండాలి. అదే ప్రార్థన జీవితం. దేవుని నమ్మే శత్రువు దేవుని నమ్మినాడు, దేవుని ప్రార్థన చేసుకున్నాడు, దేవుని కేడంగా బలంగా వాడుకోకున్నాడు, నిద్రగా సమాధానం పొంది నిద్రపోయినాడు. అతను ఏం చేసినాడు? ఏమి భయపడలేకుండా ధైర్యంగా సింహం వాళ్ళ ధైర్యంగా ఉన్నాడు. అది కాకుండా అన్ని శత్రువులంతా జయం పొందినాడు. జయం పొందిన తర్వాత ఆశీర్వాదం కూడా పొందిన వ్యక్తి చూసుకున్నాం. సో అలాంటి చూడండి సామ్స్ 5:12లో కీర్తన 5:12.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు.
కేడగం.
కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
దేవుని ఏం చేశాడంట? కప్పేవాడు. మన దేవుడు దయచే కప్పేవాడు, కేడగంతే కప్పేవాడు. అలాంటి దేవుడు మన కప్పేవాడుగా దేవుడుగా ఉండక చూసుకున్నాం. అదే కీర్తన 6 verse 2
Time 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 time
అయింది 6 verse 2 అయిందన్న.
time.
6.
యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము.
దేవుని బలం లేకపోయే సమయంలో దేవుడు కీర్తన చూపిస్తున్నాడు. స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. సో అలాంటి దేవుని చేతులు అప్పగించుకుంటూ స్వస్థ పొందుకొని ధైర్యం పొందుకొని దేవుని కోసం మహిమగా జీవించాం. దేవుని వాక్యం ఆశ్రయించాం. Thank you అన్న, అందరికీ వందనాలు.
దేవుని వందనాలన్న.
అన్న చేసిన ఇద్దరు ముగ్గురు కూడా.
అన్న.